కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలంలోని ఓర్వకల్లు మండల పొదుపు లక్ష్మీ ఐక్య సంఘం సుస్థిర అభివృద్ధికి చిరునామా అని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. ఓర్వకల్లు మండలంలోని బాలభారతి పాఠశాల మైదానంలో ఓర్వకల్లు మండల పొదుపు లక్ష్మీ ఐక్య సంఘం రజతోత్సవ మహాసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఇంట్లో ఎవరైనా మగవాడు చదువుకుంటే ఆ కుటుంబం పైకొస్తుంది, అదే ఒక మహిళ చదువుకుంటే ఆ ఇల్లే కాదు సమాజంలో ఉన్న వాళ్ళందరూ పైకొస్తారనే విషయాన్ని ఇక్కడున్న పొదుపు లక్ష్మి ఐక్య సంఘం మహిళలు చేసి చూపించారని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో డిగ్రీ పూర్తి చేసి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న సమయంలో స్వయం సహాయక సంఘాల గురించి ఒక ముఖ్యమైన ప్రశ్న ఉండేదని, దాని జవాబు ఓర్వకల్లు మండలంగా మేము గుర్తుపెట్టుకునే వాళ్ళమని కలెక్టర్ తెలిపారు. దాదాపు ముప్పై సంవత్సరాల పాటు కేవలం ఒక మండలానికో, ఒక జిల్లాకో, ఒక రాష్ట్రానికో, ఇండియా దేశానికే కాకుండా దేశ దేశాలకు కూడా ఒక మోడల్గా నిలిచినటువంటి మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అన్నారు. ఆధారపడక జీవించేటువంటి పేదరికం నుంచి బయట తీసుకురావడం అన్నది అత్యంత కష్టమైన పని అని, అయినప్పటికీ మహిళలు ఇక్కడ మొదలుపెట్టిన ఉద్యమం ద్వారా ఇతరుల మీద ఆధారపడకుండా స్వంత కాళ్ళ మీద జీవించి పేదరికం నుంచి బయటకు రావచ్చు అనే విషయాన్ని మొత్తం ప్రపంచానికి ఇక్కడున్న మహిళలు తెలియజెప్పారన్నారు. మీరందరూ ఈరోజు విజయవంతమైన మహిళలు గ్రూపులుగా ఉన్నారు. ప్రతి గ్రూపులో ప్రతి మెంబర్ నెలకు దాదాపు వెయ్యి రూపాయలు పొదుపు చేస్తూ ఉన్నారంటే ఆటోమేటిక్గా మీ అందరూ పేదరికం నుంచి బయటకు వచ్చినట్లే, మీ కుటుంబాలన్నీ స్వశక్తిగా నిలబడుతున్నట్లేని అన్నారు. పదిహేను లేదంటే ఇరవై రూపాయలకు పనిచేసి రోజుల నుంచి ఈరోజు ఈ స్థితికి చేరుకున్నారంటే ఇది మహిళల నిరంతర కృషి అన్నారు. మరోసారి ఇక్కడున్న మహిళలందరికీ కలెక్టర్ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ సలీం భాషా, ఓర్వకల్లు మండల పొదుపు లక్ష్మి ఐక్య సంఘం అధ్యక్షురాలు విజయభారతి, ఓర్వకల్లు మండల పొదుపు లక్ష్మి ఐక్య సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాకావ్య నాటక సిరులు దొరవించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ మా కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పండలే పండుతాయి ఆడు నానాలు అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగ.
ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉండేది ఎస్ఎస్సి డ్వాక్రాస్ గురించి. అది ఓర్వకల్ పేరు ఆన్సర్గా మేము గుర్తుపెట్టుకునే వాళ్ళం. ఆఫ్టర్ థర్టీ ఇయర్స్, అంటే దాదాపు ముప్పై సంవత్సరాల పాటు కేవలం ఒక మండలానికో, ఒక జిల్లాకో, ఒక స్టేట్కో, ఒక కంట్రీకి, ఒక ఇండియాకే కాకుండా దేశ దేశాలకు కూడా ఒక మోడల్గా నిలిచినటువంటి మీకు అందరికీ కూడా నిజంగా ఒక హ్యాట్స్. చదువు పరంగా హెల్ప్ చేయొచ్చు, కానీ వాళ్ళని సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళంతా వాళ్ళు ఇతరుల మీద ఆధారపడకుండా జీవించేటువంటి పేదరికం నుంచి బయటకు తీసుకురావడం అన్నది అత్యంత కష్టమైనటువంటి పని. దీన్ని మీరందరూ మహిళలు ఇక్కడ స్టార్ట్ అయిన ఉద్యమం ద్వారా మొత్తం ప్రపంచానికే మీరందరూ కూడా దీన్ని తెలియజెప్పారు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు successful successful women, successful groups. So మీకు అందరికీ మరొకసారి మీరందరూ పేదరికం నుంచి బయటకు వచ్చినట్టే, మీ కుటుంబాలన్నీ స్వశక్తిగా మీరు నిలబడుతున్నట్టే. ఇది మీతో ఆగిపోలేదు, మీరు మీ మీ దగ్గరకు ఆగిపోలేదు. మీరు ఈరోజు నేను ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఓర్వకల్కి సంబంధించి, ఈ పొదుపు ఐక్య సంఘం సంబంధించి ఒక ప్రజెంటేషన్ ఇస్తే రియల్లీ ఒక గవర్నమెంట్ ఏం చేయగలదో, లేదంటే ఒక గవర్నమెంట్ గురించి ప్రజలు ఏం ఆశిస్తారో అవన్నీ కూడా మీ ఐక్య సంఘం వాళ్ళు చేసి చూపించారు. ఒక అసెంబ్లీకి టెన్ ల్యాక్స్ మీరు డొనేట్ చేసినట్టుంది. కోవిడ్ సమయంలో టూ థౌజండ్ నైన్లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇలా మీరు మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడడం కాకుండా మీరు ప్రజాసేవకి ఒక గవర్నమెంట్ కానీ అదర్ చారిటీస్ ఎన్జిఓస్ కానీ ఎలాగైతే పనిచేస్తాయో అలా మీరు పనిచేయగలుగుతున్నారు. ఇతరులకి సహాయం చేసేటువంటి స్టేజ్ మీరు వచ్చారంటే డెఫినెట్గా ఈ థర్టీ సంవత్సరాల్లో ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నటువంటి అందరు మహిళలు ఈ సక్సెస్ని సక్సెస్ అందరికీ కూడా మీరందరూ కూడా కారణం. సో ఒకసారి మరొకసారి మేము అందరూ అభినందిస్తూ, సో ఈ కలెక్టర్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ఓర్వకల్కి రావడం జరిగింది. ఈ
నెలకు నేను కూడా గ్రామ గ్రామాన తిరిగాను, ప్రతి ఇల్లు టచ్ చేశాను. అమ్మ వెయ్యి రూపాయలు పొదుపు చేసుకుంటా ఉన్నామని ప్రతి ఒక్కరు, కొంతమంది ఐదు వందలు పొదుపు చేసుకుంటా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ముప్పై రూపాయలు పొదుపు చేసుకునే వాళ్ళు ఈరోజు వెయ్యి రూపాయలు పొదుపు చేసుకునే స్థాయికి ఎదిగినందుకు కూడా మీకు అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మీ కుటుంబంలో మీరు మీ పిల్లల్ని బాగా చదివించుకొని, అలాగే మీ కుటుంబం ఆర్థికంగా ముందుకు తీసుకొని చాలా బాగా పైకొచ్చారు. మీరు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళడం అంటే ఓర్వకల్లు మండలం చాలా గర్వించదగ్గ విషయం. దీని వెనక విజయభారతి అమ్మగారి కృషి ఎంతో ఉంది. ఆ రోజు ఎవ్వరూ ముందుకు రాని టైంలో మిమ్మల్ని అందరినీ.